హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. నా పేరు వెంకటగిరి అండి. ఈరోజు వీడియో ఏంటంటే మేము మడి కట్టించుకుంటున్నామండి. మడి లాంటిది కానీ మడి కాదు, ఇది fridge అండి. పాత సామాన్లు షాప్లో తీసుకున్నాము. దీనికి నింపుతున్నాను లైట్ వెయిట్గా కూరగాయ తొక్కలు, అలాగే ఎండాకులు. ఎండాకులు అంటే వేపాకులు అండి. ఆ వేపాకులు దూసేస్తాం కదా కాడలు, అవండి ఇవి. అవన్నీ వేసి లైట్ వెయిట్గా నింపుతాను చూడండి. మా fridge దీంట్లో అయితే తీగ జాతిలో మామ తీగ జాతి మొక్కలు బాగా వస్తాయండి. వర్షాకాలంకి ఇప్పుడు నింపించుకున్నాం అనుకోండి, అప్పటికి మనకి ఎరువు అయిపోతుంది, కిచెన్ కంపోస్ట్ అయిపోతుంది ఇంకా రెండు నెలల్లో. అందుకని ఇప్పుడు నింపేసి ఉంచుకుందామని రోజు తడుపుతూ ఉంటే మనకి కిచెన్ కంపోస్ట్ అవుతుందండి. ఇవాళ నింపుతున్నాను చూడండి. fridge తెచ్చి సానాలు అయింది. అలాగే కూరగాయ తొక్కలు రైతు బజార్ నుండి తెచ్చారండి. ఆ కాయల ప్రకారం తెస్తే క్యారెట్, ములక్కాడలు, అలాగే బంగాళదుంపలు, వంకాయలు, బీట్రూట్లు ఎక్కువ ఉన్నాయండి. క్యారెట్, బీట్రూట్లు అవి కూడా బలమే కదా మొక్కలకి. అవన్నీ ముక్కలు కట్ చేసామండి. కట్ చేసి ఇప్పుడు వేస్తున్నాను చూడండి. ఇదిగోండి కన్నం, కన్నం ఇక్కడ మూలలో పెట్టాను చూసారా. పెట్టండి, అది పైపు పైపు వేసి దానికి సిమెంట్ పామేమండి, ఇంకా ఊడిపోకుండా. కింద చూడండి ఇలాగ దీనికి వాటర్ వస్తుంది చూడండి. ఇక్కడ నుండి మన ఎగస్ట్రా వాటర్ వస్తే పట్టుకొని మొక్కలకి పోసుకోవచ్చు. కన్నం పెట్టాము అక్కడ చూడండి. ఇప్పుడు ఇప్పుడు కాడలు వేయాలండి ఫస్ట్. ఇవన్నీ కాడలు, ఆకులు దూసేసిన కాడలు అన్నమాట. ఇవి వేస్తే మనకి వాటర్ ఫ్రీగా దిగుతుంది అన్నమాట. ఇవి వేస్తున్నాను చూడండి. ఇలాగా మనం కన్నం దగ్గర వేసుకుంటండి మట్టి అడ్డుపడకుండా ఉంటది అన్నమాట. కన్నం దగ్గర ఇలాగా వేసుకోవాలండి కాడలు. ఇవన్నీ వేస్తే మనకి మట్టి ఎక్కువ పట్టదు, వాటర్ ఫ్రీగా దిగుతుంది అన్నమాట. వేప చెట్టు నుండి ఇరుసుకొచ్చామండి. కొమ్మలు ఇరిచి ఒక రోజంతా ఆరబెట్టేసి ఆకులు దూసేస్తే కాడలు మనకి వస్తాయి కదా, ఆకులు దూసేసిన కాడలు అవి అన్నమాట అడుగునేస్తున్నాను. మనకి fridge చాలా మట్టి పడుతుంది కదా, మట్టి ఎక్కువ పట్టకుండా ఇలాగా వేస్ట్ అన్ని వేసుకోవాలండి. మట్టి ఎక్కువ పట్టదు, అలాగే మనకి లైట్ వెయిట్గా ఉంటుందండి.
వేపాకు కూడా మనకి పురుగు గట్ట పట్టదండి. వేప కాడలు కానీ వేపాకు కానీ, వేప చెట్లు పక్కనే ఉన్నాయండి, అవి ఇరుసుకొచ్చామన్నమాట. మన తీగ జాతులు బాగా వస్తాయండి దీంట్లో, భూమిలో పండినట్టే పండుతాయి అన్నమాట కూరగాయలు అవి. ఇంకా దొరికితే ఇంకో రెండు ఫ్రిడ్జ్లు తేవాలండి. ఇంకో రెండు ఫ్రిడ్జ్లు తెచ్చి వేయాలి, నింపాలి. నింపుతండి ఉన్నాయి అతని దగ్గర. ఒక డ్రమ్ము కొంటండి, ఇది ఫ్రీగా ఇచ్చాడండి, డబ్బులు తీసుకోలేదు. డ్రమ్ము పెద్ద డ్రమ్ము తీసుకున్నాము. అదే ఇది మారుస్తాకండి మొక్క, అది బాడబెర్రీ చెర్రీ మారుద్దామని తీసుకున్నాము, డ్రమ్ము తీసుకున్నాము. అది అరవై రూపాయలు తీసుకున్నాడు. తీసుకొని దీనికి ఇంకా డబ్బులు వద్దన్నాడు, డబ్బులు ఏమి ఇవ్వలే, ఫ్రీగా ఇచ్చాడు ఫ్రిడ్జ్. ఇలాగ వేసుకున్నామండి, ఇలాగ వేసామండి. ఇప్పుడు ఇవన్నీ కాడలు కాడలు వేసండి. మట్టి కింద కన్నంలో అడ్డుకోకుండా మన కాడలు ఇలాగ వేసుకుంటే వాటర్ ఫ్రీగా దిగుతుందండి. ఇప్పుడు ఎండాకులు వేయాలండి. ఇవ్వండి, ఈ కలబంద కూడా వేసేస్తున్నాను తీసేసి. ఇది కూడా మనకి నెమటోన్స్ రాకుండా ఉంటుంది, అలాగే బలం కూడాను మొక్కలకి. ఏరు వేరు బాగా, ఈ వేరు వ్యవస్థ బాగా దిగుతుంది అన్నమాట ఇలాంటివి వేసుకుంటే. ఇవి తీసేసామండి కింద కింద ఉంటే ఇవన్నీ ఇలా వేసేసుకుంటండి. మొక్కలకి కూడా మంచిదండి కలబంద, ఎంతో మంచిది మొక్కలకి. వేప కాడలు కూడా పురుగు గట్ట రాదండి మొక్కలకి. ఇప్పుడు ఆకులు పోస్తున్నాను చూడండి. ఈ వేపాకులండి బాగా ఆరిపోయినాయి. ఆ చెట్టు మొదల్లో రాలిపోతాయి కదండి, కాడలు దూసినవి కూడా ఉన్నాయి, అవి ఉంచేసుకున్నాము. ఈ చెట్టు మొదల్లో రాలినవి గట్ట ఆ పోగేసి తెచ్చారన్నమాట, అవి వేస్తున్నాను. ఇలా వేసుకుంటే మనకు మట్టి ఎక్కువ పట్టదు అన్నమాట.
ప్లాస్టిక్ ఉంటే తీసేయాలండి, కాగితాలు అవి. ఈ చెట్టు మొదల్లో రాలినాయి కదా, చెత్త చెదర ఉన్న తీసేయాలండి. ఒకే కన్నం, పెద్ద కన్నం పెట్టామండి, పైపు పెట్టి వాటర్ బాగా దిగుతుందని. ఇప్పుడండి దీనిపైన కొంచెం మట్టి వేసి అప్పుడు కిచెన్ వేస్ట్ వేస్తాను. ఇది అన్నీ కలిపిన మట్టి అండి. ఎరువు, వేపపిండి, అలాగే ఏంటి వరి పొట్టు, ఎరువండి, అన్నీ కలిపింది అన్నమాట. ఇంకో అరమూట వేసానండి. ఇప్పుడు మట్టి ఎక్కువ పట్టదండి, ఇలాగ ఆకులు వేసుకొని కాడలు వేసుకుంటే. వేపాకు మొక్కలకి చాలా మంచిదండి, ఏ వేరు తెగులు గట్ట రాదు. ఇలా వేసామండి. ఇప్పుడు కూరగాయ తొక్కలు వేస్తానండి. మీ ఇంట్లో వచ్చినాయండి, ఆరబెట్టాను రెండు రోజులు. ఇవి కూడా వేసేస్తున్నాను. ఇలా గుడ్లు తొక్కలు ఇవన్నీ వేసుకోవచ్చండి, బలం. ఇదిగోండి ములక్కాడలు, బంగాళదుంపలు, అరటికాయలు అన్నీ ఏ టు జెడ్ అండి. బీట్రూట్ ఇలా వేసేసుకోవాలండి. ఇంకో గమెల వేస్తాను. ఇంకో టబ్ వేస్తే మనకి మళ్ళీ ఆ తర్వాత ఆకులు వేయచ్చు. ఇలా నింపుకుంటే మనకి లైట్ వెయిట్గా ఉంటుంది, మొక్కలకి బలం కూడాను. ఆకులండి, క్యాబేజీ, కాలీఫ్లవర్ ఆకులు అన్నమాట, అవి కూడా ఉన్నాయి. బీట్రూట్, క్యారెట్ ఉన్నాయండి, మనకు బాగా దొరికినాయి, బల బలం కూడా మొక్కలకి. చూసారా క్యారెట్ ఎంత, బీట్రూట్ క్యారెట్ మనకి జూన్కి ఎరువైపోద్దండి, ఎండాకాలం కదా. రోజు పుల్లటి మజ్జిగ నీళ్ళు, కడుగు నీళ్ళు అవి జల్లుతూ ఉంటే ఎరువైపోద్ది. జూన్లో మనం తీగజాతి మొక్కలు వేసుకోవచ్చు.
కరివేపాకు అన్నీ ఉన్నాయి దీంట్లోనే. ఇప్పుడు వేసామండి. ఇప్పుడు మళ్ళీ ఎండాకులు వేయాలండి. కొంచెం మట్టి వేసి ఎండాకు అన్నీ కలిపిన మట్టేలండి. ఎరువు, వరి పొట్టు అన్నీ కలిపింది, వేపిండి వేపిండి కూడా కలిపానండి. మొక్కలు కానీ కలుపుకున్నాను. ఇంకా అది ఎలాగుంది కదా, మళ్ళీ మళ్ళీ వెయ్యం కదండి బలానికి దీనికి. ఫ్రిడ్జ్లో ఒక్కసారి బలమైనగా కలుపుకున్నామంటే మొక్కలు బాగా వస్తాయి. ఇలాగ వేసామండి. ఇప్పుడు ఎండాకులు వేయాలండి. ఈ వేపాకులండి. పెద్ద పెద్ద వేప చెట్లు ఉన్నాయండి, దాని కింద రాలిపోయి ఎండాకులు చాలా ఉన్నాయి. అవి తెచ్చారండి మా వారు. చూడండి బాగా ఆరిపోయింది. ఇక్కడే ఉన్నాయండి మాకు పక్కనే వేప చెట్లు చాలా ఉన్నాయి. ఇలా వేసుకుంటే మనకి లైట్ వెయిట్గా ఉంటుంది. వేపాకు కూడా మొక్కలకి మంచిది కదండి, పురుగు గట్ట రాదు. ఇలాగ వేసండి. ఇప్పుడు మళ్ళీ కిచెన్ వేస్ట్ వేస్తానండి. ఇప్పుడు ఆకులు వేసాం కదండి, ఇప్పుడు మళ్ళీ కిచెన్ వేస్ట్ వేస్తున్నాను చూడండి. కిచెన్ వేస్ట్ ఇలా చదిరేస్తండి. ఇప్పుడు కిచెన్ వేస్ట్ వేసాం కదండి, ఇప్పుడు కొంచెం మట్టి వేస్తానండి. మట్టి తక్కువ వేయలేండి, ఒక మూట కూడా వేయలేదు.
టబ్బులో నా వంద రూపాయల టబ్బులో వేస్తున్నాం కానీ కూరగాయలు అంత రావట్లేదండి. ఇలాంటి ఫ్రిడ్జ్లు అయితే మనకి బాగా భూమిలో పడినట్టు పండుతాయి కూరగాయలు, తీగజాతి మొక్కలు. ఇదిగో ఇంకో రెండు ఫ్రిడ్జ్లు దొరుకుతాయి, తేవాలండి. ఉన్నాయి, అతను డోర్లు అయితే తీసాక పట్టుకెళ్ళండి అన్నాడు. వాళ్ళు కావాల్సింది తీసుకుంటారు కదా, ఈ డోర్లు ఇనుము అంతా. ఇది వేస్తే వాళ్ళకి. ఇప్పుడు వేసాం కదండి, ఇప్పుడు మళ్ళీ ఎండాకులు వేయాలండి. కొంచెం మట్టి వేసాక బాగా ఆరిపోయినాయి. ఇలా అంటే పొడుమైపోతున్నాయండి ఎండాకులు. చెట్టు మొదల్లో చాలా ఉన్నాయండి రాలిపోయి. ఇదిగోండి తెచ్చి ఉంచుకోవాలి మన వర్షాకాలం వేసుకుంటాకి. కుండి ఏదైనా నింపుకోవాలంటే ఈ ఆకులు అడుగున వేయాలి కదా, అలాంటప్పుడు పనికొస్తాయండి. తెచ్చేసి ఉంచుకుంటే ఎండాకాలం మూటలు కట్టి మనం వర్షం పడని దగ్గర దాచుకుంటండి. వేపాకులు చాలా మంచిదండి, దొరికితే తెచ్చుకోవాలండి. ఇలా వేసామండి వేపాకుల తర్వాత మళ్ళీ ఇప్పుడు కిచెన్ వేస్ట్ వేస్తాను చూడండి. ఇదిగోండి కిచెన్ వేస్ట్ మళ్ళీ వేస్తున్నాను పైన మొత్తం వేసేస్తున్నానండి. ఎందుకంటే మనకి ఎరువు బాగా అవుతుంది, బలం కూడా మొక్కలకి. కొద్దిగా ఉంది అది కూడా వేసేస్తానండి. ఉన్న కాడికి వేసేస్తున్నానండి కిచెన్ వేస్ట్ అంతా. అలా సదిరేసండి. మనకి ఇప్పుడు కొంచెం మట్టి పో అదే ఆకులేసి మట్టి పోస్తండి, సరిపోద్ది. ఎరువు అయిపోతే మనకి తేలిగ్గా ఉంటుందండి. ఇవన్నీ ఎరువు అయిపోద్ది కదా, జూన్ కల్లా అయిపోద్దండి, ఎండాకాలమే కదా. ఇప్పుడు కొన్ని ఆకులు వేస్తానండి, వేసి మట్టి పోసేస్తాను. ఈ ఆకులైనా కాదండి, ఏ ఆకులైనా వేసుకోవచ్చు ఎండాకులు. మనకి మాకు వేపాకులు దొరుకుతున్నాయి కాబట్టి వేసాను, ఏమన్నా వేసుకోవచ్చండి.
ఈ తీగజాతి ఉంది కదండి, ఇది నెట్టు, ఇది ఇక్కడ మొక్కలు వేసుకుంటే మనకి తీగజాతి ఇలా ఎక్కేసి కాస్తాయి అన్నమాట. అందుకని ఇక్కడ పెట్టామండి. ఎండ కూడా తగులుతుందండి, ఇక్కడ ఎండ తగులుతుంది, అందుకని ఇక్కడ పెట్టాము fridge. ఇలా సదిరేసామండి. ఇప్పుడు మట్టి వేసేయడమే. అన్నీ కలిపిన మట్టి అండి. ఇప్పుడు మట్టి ఎంత వేసామండి, మూటన్నర వేసాం అంతే. చిన్న మూట, మూడు మూటలు వేసానండి చిన్నవి, అంతే. అంత తక్కువ మట్టి పట్టింది చూసారా. ఉత్తి మట్టి వేయాలంటే ఎంత పడుతుందండి మరి. మనం ఇవన్నీ వేయడం వల్ల మనకి మట్టి తక్కువ పట్టింది, లైట్ వెయిట్గా ఉంటుందండి. మెయిన్ మిద్దె తోట మీద మనం లైట్ వెయిటే చూసుకోవాలి కదా, లైట్ వెయిట్గా ఉంటుంది. బలమైనవి కూడా వేసాం. వేపాకులు మొక్కలకి బలమే, మళ్ళీ పురుగు గట్ట పట్టదు. ఈ కిచెన్ వేస్ట్ మొక్కలకి బలమే, ఎరువు అయితే కిచెన్ కంపోస్ట్ అవుతుంది. ఇది ఎలా ఉందండి. ఇప్పుడు తడిపేయాలండి ఫుల్గా, మనకి ఎరువు అయిపోద్ది అన్నమాట. ఇది ఇంతవరకు వేసాం కదండి మట్టి, ఇప్పుడు తడిపేయాలండి. తడిపేస్తే మనకి ఎరువు స్లోగా అవుతుంది అన్నమాట. ఇలా తడిపేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఆకుకూరలు జల్లుకోవచ్చండి. తోటకూర తోటకూర జల్లితే మనకి ఇది ఇరవై లోపల నాలుగైదు పంటలు తీసుకొచ్చే తోటకూర. పీకేసి మళ్ళీ వేస్తూ ఉంటే మళ్ళీ వచ్చేస్తుంటది తోటకూర. అలాగా ఆకుకూరలు వేసేసుకోవచ్చండి దీంట్లో. రేపు జల్లేస్తానండి ఆకుకూర, తోటకూర జల్లేస్తాను దీంట్లో.
చూసారా, మూటన్నర మట్టితో fridge నింపేసాం. ఒక మూట నర ఎక్కువ మట్టి పట్ట. చూసారు కదండి, ఇవాళ fridge నింపాను లైట్ వెయిట్గా. అలాగే కూరగాయల తొక్కలతో, మామూలుగా ఈ ఎండాకులు, వేపాకులు అన్ని వాటితో తిప్పానండి, నింపాను. దీంట్లో ఏం చేయాలంటే రేపు తోటకూర విత్తనాలు జల్లేస్తే మనకి తోటకూర వచ్చేస్తుందండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో ఎలాగుందో కామెంట్స్లో పెట్టండి. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.